Hello guys, welcome back to your channel. ఈ సమ్మర్లో దొరికే వాటర్ మెలన్ మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఫుల్ ఇష్టం. ఈ సమ్మర్ మొత్తం నేను ఫుల్గా తింటాను. దానివల్ల ఒక బెనిఫిట్ ఉంది, హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి నేనైతే ఫుల్గా తినేస్తాను.
Bye guys, subscribe to my channel. Please like to share, comment, subscribe to bye.
బాగానే చెప్పావులే కానీ ఏంటి వాటర్ మిలాన్ అట్లా తింటుంది అనుకుంటున్నారా? ఎంత ఇష్టమున్నా కానీ అలా తెచ్చిన వాటర్ మిలాన్ని సగం ముక్క మొత్తం తినేస్తుంది. అంత ఇష్టం మా అమ్మకి వాటర్ మిలాన్ అంటే. ఒక పక్క వీడియో తీస్తున్నా కానీ అటు ఇటు కదలకుండానే తినేస్తుంది. మా చెల్లి అయితే అమ్మో అమ్మో ఏంటి అట్లా తింటుంది, అంత ఇష్టమైన అట్లా తింటారా అంటుంది. మీలో తెచ్చిన వాటర్ మిలాన్ని సహానికి సగం తినేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఏ ఫ్రూట్స్ అయినా ఏ ఫ్రూట్స్ అయినా తినిద్ది, కానీ వాటర్ మిలాన్ అంత ఇష్టంగా తిందు. వాటర్ మిలాన్ అయితే మా అమ్మకి చాలా ఇష్టం. సమ్మర్ మొత్తం వాటర్ మిలాన్ వీడియోసే వస్తాయి. అయినా ఈ ఎండలు ఏంటండి బాబు, మార్చి నెలలోనే ఇలా ఉంటే ఏప్రిల్ నెలలో ఇంకెలా ఉంటాయో. సర్లే కానీ మీరు ఇలా వాటర్ మిలాన్ తింటారా లేదో కామెంట్ చేసేయండి. బాయ్.